పశ్చిమ గోదావరి జిల్లా undi నియోజకవర్గ కేంద్రమైన ఉండిలో Pastors Union Fellowship of Christ India F F C I మరియు భీమవరానికి చెందిన ప్రముఖ వినాయక హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ ఎదురుగా ఉన్న గుండాబత్తుల సుబ్బారావు గారి నివాసం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి undi మరియు పరిసర గ్రామాల ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఉదయం నుంచే ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. భీమవరం వినాయక హాస్పిటల్కు చెందిన అనుభవజ్ఞులైన వైద్య బృందం ఈ శిబిరంలో పాల్గొని ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఈరోజు undi నియోజకవర్గంలో, ప్రత్యేకంగా undi పట్టణంలో, ప్రాంతంలో మరి దైవజనులు అనేక మంది సేవకులు, ప్రభు యొక్క సువార్తను బోధించే సేవకులు అనేకులు, అలాగే వారితో పాటుగా గ్రామ లేక undi మరి ఆ అభివృద్ధికి నిరంతరం పాటుపడేటువంటి పాలనాధికారులు అందరికీ మరొకసారి ఈ రోజున మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లా మరి భీమవరం, undi, Cherukuwada, Akividu ప్రాంతాలన్నీ కలుపుకుని ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరి ఇక్కడ నిర్వహించడానికి గౌరవనీయులు ఈ ప్రాంతపు వాసులు మరి గుండాబత్తుల సుబ్బారావు గారి ప్రాంగణంలో వారు మంచి ఉదారంగా నా ప్రాంగణం అంతా వాడుకోండి, పేదలందరికీ సహకరించడం గొప్ప విషయమని వారు మాకు వెన్నుతట్టి ప్రోత్సహించారు.
ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దైవజనులందరితో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి. మరి సీను వచ్చి అడిగినప్పుడు, ఈ పాస్టర్ గారు అందరూ సోదరులందరూ వచ్చి అడిగినప్పుడు నాకున్న వేరే ప్లేస్లో పెడతానంటే ఇరవై నాలుగు ఇరవై ఏడు కూడా అక్కడ కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మహాసభలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ సువార్త సభలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నా స్థలాలు ఇస్తుంటాను. అలాగే ఇది ఇరవై నాలుగో తారీఖుని తప్పనిసరిగా అంటే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో ప్రత్యేకించి నాకు ఉండే అభిమానం ఒకటి ఉంది. ఎందుకంటే కరోనా టైంలో మరి ఈ దైవజనులు చేసినటువంటి సహాయం నేను మర్చిపోలేంది. ఎందుకోసం అంటే ఆ రోజున మరి ఇప్పుడు వైద్య అధికారులు డిస్టెన్స్ మెయింటైన్ చేయటం, శుభ్రత గురించి ఇవన్నీ కూడా ఎన్నో అసలు ఆ సందమ్మటానే వెళ్లకుండా రోడ్డు అమ్మటానే బందులు చేసే టైంలో ఈ దైవ జనులు ఎవరికైనా ఇంటి దగ్గరికి వచ్చి వారి శిరస్సు మీద చేతి వేసి అది ఏం జరుగుతుందో అనవసరం ప్రార్థన చేయటం. ఆ ప్రార్థనలు చేసినప్పుడు ఫిజికల్గా అంత దగ్గరగా ఉన్నప్పుడు ఎంతో ఇబ్బంది అయింది. ఎందుకోసం అంటే అప్పటికి ఒక ఇరవై ఐదు వందల మంది పాస్టర్సే చనిపోవడం జరిగింది. దాన్ని నేను ఆ రోజున మరి మేడిద జాన్సన్ గారిని మాకు ఏమండి వీళ్ళందరూ కూడా ఇలాగా ఫిజికల్గా చేస్తున్నారు, ప్రాణాలు కోల్పోతున్నాయి. స్నేహితులు అప్పుడే ఆకివీడులో రతన్ రాజు గారని వారి భార్య, అలాగే చాలా మంది నాకు పరిచయం ఉన్న వాళ్ళందరూ దూరం అవుతున్నారు. ఇది మీ ద్వారా ఒక సిగ్నల్ ఇవ్వండి, ఫిజికల్గా టచ్ చేయకుండా చేయండి, ఇది ఏదన్నా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎక్కువ మంది చనిపోతున్నారు అని అంటే ఆయన ఫస్ట్ మామూలుగా ఆలోచించారు. రెండోసారి సర్రాజు గారి ఇంటికాడ అడిగినప్పుడు ఆయన అప్పుడు ఏమండి మీరు మాకు సన్నిహితులు కాబట్టి మీకు చెప్తున్నాను, ఇది ఒక సంఘం కింద ఏర్పడతారు, అందులో కష్ట సుఖం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరు ప్ర ప్రభుత్వం వస్తుందా, ప్రజలు వస్తున్నారా, నాయకులు వస్తున్నారా అని కాదు, అక్కడ కష్టం జరిగినప్పుడు వాళ్ళు పిలిపిస్తారు, వాళ్ళ ఇంటికి ఈ దైవజనులు వెళ్ళి ప్రార్థన చేయవలసిందే. వాళ్ళ మార్గంలో ఇంకా మళ్ళీ రెండో వైపు ఆలోచించరు. అదే అన్న తర్వాత మళ్ళీ నలభై ఐదు వేల మంది, నాలుగు వేల ఐదు వందల మంది చనిపోవడం జరిగింది. అప్పుడు ఆయన ఏదో నాకు ఒక కారణం చెప్పారు, ఇది ఇంకా ఆ మార్గంలో ఉన్నారు కాబట్టి వారు ఇంకా అలాగే ఉంటారు. అందులో మన చెప్పడం కానీ వాళ్ళు వినటం కానీ ఉండదు, ఆ మార్గంలో వాళ్ళు వెళ్తారని ఒక కారణం చెప్పారు. అందువల్ల
అటువంటి టైంలో ఫిజికల్గా మనుషుల్ని టచ్ చేసి.
వాళ్ళకి ఆత్మ ధైర్యాన్ని కల్పించేందుకు ఈ ఆ టైంలో చేసిన దేవ జనులందరికీ కూడా నాకు కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం నా ప్రాంగణంలో పెట్టడం వల్ల ఎంతమందికి ఏంటంటే భవిష్యత్తులో ఇది ఎవరికైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ప్రమాదాలకి దారి తీయకుండా మరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.